పాలించే ప్రభువును కానని, సేవించే బంటును నేనని, అధికారం అర్థం ఇది అని తెలిసేలా చేస్తానా పని. Of the people, for the people, by the people, ప్రతినిధిగా. This is me. This is me. This is me. This is me.
ఎన్ని అవమానాలు భరిస్తూ ఈరోజు మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యి మళ్ళీ మన రాష్ట్రాన్ని బాగు చేస్తూ ఉంటే, అలాంటి గొప్ప నాయకుడి పుట్టినరోజు ఈరోజు.
జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా.
మన మెడికల్ క్యాంప్ వేల మందికి ఈరోజు మెడికల్ క్యాంప్ పెట్టి ఉచితంగా టెస్టులు చేసి, అట్లాగే ఉచితంగా కంటి పరీక్షలు, ఆపరేషన్లు, కళ్ళద్దాలు కూడా ఇస్తూ ఎంతో ఘనంగా ఈరోజు అందరూ ఇక్కడికి వచ్చేసినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, అట్లాగే మరొకసారి మన ముఖ్యమంత్రి గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి wishing you a very happy birthday, sir.
పాలకుడై నువ్వే గెలవాలి.